Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకము, ఎవడను నీ ఎదుట నిలవడు. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం. కాబట్టి ఈ రోజున అనేక సమస్యల్లో, ఇబ్బందుల్లో, బంధకాల్లో, ప్రతికూల పరిస్థితుల్లో ఇరుక్కొని పోయి జీవితం పట్ల ఆసక్తి లేక మరి గందరగోళంలో ఉన్నట్లయితే దేవుడు చెప్తున్న మాట, భయపడొద్దు, ఎవరు నీ ఎదుట నిలవరు, నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేసి మరి నీ ఎదుట ఎవరు నిలబడకుండా నిన్ను మరి ఉన్నతమైన స్థితిలో విజయోత్సవంలో నిలబెడుతున్నాడు. స్తోత్రం దేవా. మరి ఎవరైతే భయంతో ఆందోళనతో ఉన్నారో ఎవరిని భయపడొద్దన్నావు, మరి ఎవరు నీ ఎదుట నిలవరన్నావు, ఏ సమస్య, ఏ అప్పు, ఏ రోగం నిలబడదని సెలవిచ్చావు. ఈరోజు నీ యొక్క వాగ్దానం విన్న అందరి జీవితాల్లో స్వతంత్రించినట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.